నిన్న సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి బి గవాయి గారి మీదే అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తి రాకేష్ కిషోర్ అయితే దాడి చేయడం జరిగింది. అంటే షూ విసిరబోయారు, ఈలోగే భద్రతా సిబ్బంది అయితే ఆయన నిలువరించగలిగారు. దీని గురించి ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం అంటే ఇది కాదు. సనాతన ధర్మం అంటే చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించడమే సనాతన ధర్మం మనకి చెప్పినటువంటి విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మెలగాలి తప్ప ఇలా దాడి చేయడం అనేది సనాతన ధర్మానికి విరుద్ధం అంటూ పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే రాకేష్ కిషోర్ గారు బిఆర్ గవాయ్ గారి మీద నిన్న దాడి చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఖజురహోలో ఉన్నటువంటి దేవాలయంలో ఏడు అడుగులు విష్ణుమూర్తి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. మళ్ళీ కొత్తగా అదే ప్లేస్లో కొత్త విగ్రహాన్ని నియమించే విధంగా ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే బిఆర్ గవాయ్ గారు ఏమొచ్చేసి, ఇలాంటివి మీరు మీరు చూసుకోండి, ఇలాంటివి కోర్టులోకి తీసుకురాకండి, కావాలనుకుంటే ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలో విష్ణుమూర్తిని మధ్యవర్తిత్వం వహించమనండి అంటూ కొంచెం ఎటకారంగా మాట్లాడాడు బిఆర్ గవాయ్. అంటే ఒక సీజేఐ మాట్లాడాల్సినటువంటి మాటలేనా ఇవి? కాబట్టి న్యాయవాదికి ఏమొచ్చేసి కోపం వచ్చి ఆయన మీద ఏమొచ్చేసి దాడి చేయడం జరిగింది. ఈ దాడి అయితే మనం ఖండించాల్సిందే, అది కరెక్ట్ కాదు. కానీ న్యాయమూర్తులు కూడా కొంచెం ఆలోచించుకొని తీర్పులు ఇస్తే మంచిది.